నమస్తే, Swaraj News స్వాగతం. నా పేరు యశ్వంత్. SRF ఒలింపియాడ్లో సత్తా చాటిన స్టూడెంట్స్ కేయూబీసీ ప్రతాప్ రెడ్డి SRF 2 దశాబ్దాల సేవలు బేష్. రాష్ట్ర జిల్లా స్థాయి విజేతలకు అవార్డుల ప్రదానం. కాకతీయ ఆడిటోరియానికి వేలాదిగా తరలివచ్చిన స్టూడెంట్స్ ప్రముఖుల చేతుల మీదుగా అవార్డ్స్ ప్రదానం. ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు. శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఒలింపియాడ్ పరీక్షల్లో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు సత్తా చాటారని Kakatiya university vice chancellor Pratap Reddy అన్నారు. తెలంగాణ బిగ్గెస్ట్ ఒలింపియాడ్ను గత నెలలో SRF ఆధ్వర్యంలో నిర్వహించగా గణిత, సైన్స్, ఇతర పోటీల రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి విజేతలకు అవార్డుల ప్రదాన కార్యక్రమం కాకతీయ యూనివర్సిటీలోని ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన వైస్ ఛాన్సలర్ ప్రతాప్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించగా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ చాటిన విద్యార్థులకు అవార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2 దశాబ్దాలుగా SRF ఆధ్వర్యంలో ఒలింపియాడ్ నిర్వహించడం గొప్ప విషయమని, సమాజ హితం కోసం SRF సేవలు బేషని కొనియాడారు. అలాగే పలు రంగాల్లో ప్రతిభ చాటుతున్న ఉపాధ్యాయులను, ఉద్యోగులను గుర్తించి అవార్డులను అందజేయడం SRF ఫౌండేషన్కే దక్కుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా SRF ఒలింపియాడ్కు వేలాది మంది విద్యార్థులు హాజరై పరీక్షలు రాశారని, వారిలో ప్రతిభ చాటిన విద్యార్థులకు అవార్డుల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం హర్షించదగ్గ విషయమన్నారు. భవిష్యత్తులో సమాజం కోసం SRF మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించాలని, ఈ ఒలింపియాడ్ విద్యార్థుల ప్రతిభకు కొలమానంగా నిలుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకోగా ప్రముఖులను గజమాలతో SRF foundation ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో రిజిస్టర్ రామచందర్, ACP Pingali Prashanth Reddy, Kamalapur వ్యవసాయ market committee chairman Tavutu Jhansi Rani Ravinder, SVS విద్యాసంస్థల chairman Tirumalarao, NSS coordinator Narayana, journalism department head Mallesh, KU పాలక మండలి సభ్యులు చిర్రా రాజు, SRF వ్యవస్థాపక అధ్యక్షుడు తుమ్మ అమరేష్, మోటే చిరంజీవి, శశి, తుమ్మ శరత్ నిర్వాహకులు పాల్గొన్నారు.
టీచర్స్ కానీ మళ్ళీ మళ్ళీ రాకండి.
చిన్న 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 ఇక్కడ చిన్న.
గత ఎన్నో
మేడం ఇక్కడ, మేడం ఇక్కడ, మేడం ఇక్కడ.
ఇజ్జునా సార్, చిన్న ఇక్కడ చిన్న. ఓకే ఓకే, అయిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న, వీళ్ళకు కొద్దిగా వెనక జరపన్నా.
దా, రండి సార్, రండి తొందర.
ఇజ్జాను సార్. ఓకే సార్, ఇక్కడ.
కాకతీయ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా కరీంనగర్ స్టేట్ టాపర్ చివరిలో కూడా లోపలికి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఎంట్రన్స్ ద్వారా లోపలికి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాను. డిస్ట్రిక్ట్ టాపర్ లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తదుపరి.